హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక మాసం లాస్ట్ డే కదండి. ఈ పోలేరమ్మ తల్లికి మనం ముప్పై ఒక్క ఒత్తు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈ ముప్పై ఒత్తు ఒక్కత్తు ఎందుకు వెలిగిస్తారంటే, నెల రోజులు చేయలేని వాళ్ళు ఈ ఒక్క రోజు చేసినా కూడా నెల రోజులు చేసిన ఫలితం అంటండి. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఎందుకు వెలిగిస్తారంటే, మన సంవత్సరంలో ఏదో ఆటంకాలు వస్తాయి, లేకపోతే ఊరు వెళ్తాము, ఇలాంటి గ్యాప్స్ వస్తాయి కాబట్టి అందుకు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా చేసిన ఫలితం అంటండి. ఈ విధంగా పురాణాల్లోనూ కూడా ఉంది. అలాగే నేను మా ఇంట్లో వాళ్ళదే నాలుగు గంటలకి లేచిపోయి మా ఇంట్లో వాళ్ళ పేర్లన్నీ చెప్పి నేను ఒత్తులు అయితే వేసుకొని గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకొని, తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని, అలాగే కిచెన్లో కూడా ఆగ్నేయ దీపం అయితే పెట్టుకున్నానండి. నైటే నేను కిచెన్ క్లీన్ చేసుకొని స్టవ్ అది క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి, అంట్లో కడిగేసి. ఎందుకంటే మార్నింగ్ లేచేటప్పటికి ప్రశాంతంగా ఉంటుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. అలాగే దేవుడికైతే నేను నైవేద్యాలు ఈరోజు పొంగలి, పులిహోర, బూరెలు అయితే చేశానండి. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ సహకరించలేదు. సో నాకు ఈ విధంగా నాకు తోచిన విధంగా ఈ విధంగా అయితే నేను ఈ నైవేద్యాలు చేసి స్వామివారికి, స్వామి నాకు ఈ విధంగా ఇదే ఇదే కలిగింది, ఏమనుకోవద్దని ఒక శరణ వేడుకుంటూ నేనైతే స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించేసి నేను టెంపుల్కి అయితే బయలుదేరానండి. టెంపుల్ పంతులు గారికి ఈరోజైతే స్వయంపాక దానం ఇవ్వాలి కదా, అందు గురించి అని నిన్నే నేను ప్రిపేర్ చేసుకున్నాను. అది ఏంటంటే నా నేనైతే తొమ్మిది రకాల దానాలు ఇవ్వాలనుకున్నానండి. అది అది ఏంటి, దీపదానం, బంగారు వెండి ఒత్తు దానం, వస్త్రదానం, శాలిగ్రామ దానం, అన్నదానం, కూష్మాండ దానం, కొబ్బరి బొండం దానం, వస్త్రదానం, అలాగే ఫ్రూట్స్ దానం. మొత్తం ఈ తొమ్మిది రకాల దానాలు పంతులు గారికి అయితే ఇచ్చా ఇచ్చేసి నేను స్వామిని దర్శనం చేసుకున్నానండి. ఎందుకంటే పంతులు గారికి ఈ నెల రోజులు కూడా మనతో పాటు వాళ్ళు చల్లనీళ్ళు స్నానాలు అవి చేసి వాళ్ళైతే మన గురించి శ్రమిస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఎంత చేసినా తక్కువే. అందు గురించి మనకు తోచింది వాళ్ళకి ఒక్క రోజుకైనా భోజనానికి ఉపయోగపడేలాగా మంచిగా ఇస్తే మంచిదండి. ఎందుకంటే బ్రహ్మకు చేసినా బ్రాహ్మణుడికి చేసినా ఒకటే. అందు గురించని మనకు తోచింది శుభ్రంగా వాళ్ళకు ఉపయోగపడేది ఇస్తే అది మంచిదండి. మనకి ఎవరైనా తక్కువ చేసి పెడితే మనం ఊరుకుంటామా, మొహం ఇలా పెడతాం. అలాగే వాళ్ళు కూడా మనం ఏదో ఇస్తాం కదా అని ఉంటుంది. అందు గురించని వాళ్ళకి పనికొచ్చేది మంచి కూరగాయలు, మంచి రకాల ఫ్రూట్స్ కానీ లేకపోతే బట్టలు కానీ పెట్టేది ఏదైనా వాళ్ళకి ఉపయోగపడేలాగా, ఏదో ఇచ్చామా చేతులు దులిపేసుకున్నామా అని కాకుండా ఒక్కరోజు పెట్టిందైనా పది కాలాలు చెప్పుకోవాలంటారు కదా, ఆ విధంగా వాళ్ళ కడుపు నిండేటట్టు మనం పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మనం ఇచ్చిన బట్టలు వాళ్ళు కట్టుకుంటే పుణ్యం, మనం ఇచ్చింది వాళ్ళు తింటే పుణ్యం, అంతే కదా. పక్కన పడేస్తే ఏమొస్తుంది? అందుకు మనం వాళ్ళకు ఉపయోగపడేలాంటిది మనం ఇచ్చామనుకోండి, వాళ్ళు తీసుకున్న తర్వాత ఆ రుణం మనకి ఇదవుతుంది. ఈ విధంగా ఇగో దీపదానం, బంగారం ఒత్తుదానం అయితే ఇచ్చేసి స్వామివారికి ఒక శరణు వేడుకొని నేను ఇంక అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయానండి. మళ్ళీ నాకు ఇంట్లో పని ఉంది, షాప్ కూడా వెళ్ళిపోవాలి కదా, అందు గురించి నేను బయలుదేరిపోయాను. సో మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.